యోగ తమ్మి అవన్నీ ఏమొద్దు, అవన్నీ ఏమొద్దు. నువ్వు బెట్టింగ్ యాప్లు చేసిర్రు, వాళ్ళని తిడతాం బరాబర్. నువ్వు నా అన్వేషణ గురించి మాట్లాడు, నా అన్వేషణ గురించి మాట్లాడితే నీకు తన్నులు పడతాయి. మంచితనంగా చెప్తున్నా.
నా అన్వేషణ గురించి రా, నువ్వు ఆయన తమ్మునివా లేదంటే అన్ననివా?
మంచి
నువ్వు సొంత
అవు తమ్మునని కాదు, దేశం కోసం కొట్లాడుతుండు. ఆయన లక్షల వేల మంది చచ్చిపోతురు. ఓడు కొట్లాడుతుండు మరి? నా అన్వేషణ కూడా కొట్లాడుతుండు, ఓడు కొట్లాడుతుండు. వచ్చిన ప్రతి రూపాయి మొత్తం బెట్టింగ్ యాప్ల మీద చచ్చిపోయిన వాళ్ళ ఫ్యామిలీలకు ఇస్తా అంటుడు. అది నా అన్వేషణ గురించి, నా అన్వేషణ గురించి తక్కువ మాట్లాడద్దు ఎవరైనా సరే.
నీకెందుకు సారీ చెప్పాలి నేను?
ఎందుకు పెట్టావు మరి స్టేటస్? స్టేటస్ ఎట్లా పెడతావు నువ్వు?
నేను బరాబర్ స్టేటస్లు పెట్టుకుంటా, ఏమైనా పెట్టుకున్నా. మీ అన్వేషణ ఏం చేయలేడు. అరే వాళ్ళ అమ్మా నాన్ననే సరిగా చూసుకోడు, ఎక్కడో ఉండే దేశాల పొంటి తీరుకుంటా ఎంజాయ్ చేసుకుంటా వాడున్నాడు. అంత చేసేటోడు అయితే వాళ్ళ అమ్మకి షుగర్ ఉంది, బీపీ ఉంది, వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మ నాన్నకి ఆరోగ్యం కూడా బాగాలేదు. దేశాల పొంటి తిరుగుకుంటా పోరీల వెంబడి పడుకుంటా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాడు. మరి సొంత అమ్మా నాన్ననే చూసుకోలేకపోతుండు. వీడు జనాల కోసం మంచి చేస్తాడు. నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, నువ్వు నాకు వచ్చి నీతులు చెప్తున్నావు. నువ్వేం బీకలేవు చెప్తున్నావు కదా, ఏం బీకలేవు, అర్థమవుతుందా?
సరేనా, చూసుకుందామా? సరేనా మళ్ళా?
చూసుకుందాం చూసుకుందాం నేను వంద status. Hi guys, welcome to our channel. So guys ఏం లేదు, ఈరోజు ఏంటంటే నేను టూ డేస్ బ్యాక్ నేను ఒక స్టోరీ పెట్టాను. అదేంటంటే ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ పెట్టాను, వాట్సాప్లో కూడా స్టేటస్ పెట్టుకున్నా. అయితే ఎవరి గురించి అంటే నా అన్వేషణ, నా అన్వేషణ కూడా చాలా బెట్టింగ్స్ చేశాడు కదా, మరి తనని ఎందుకు నెగిటివ్గా మాట్లాడతలేరు? అంత పాజిటివ్ నా అన్వేషణ దేవుడు అది ఇది మస్తు చేస్తున్నాడు. సరే చేస్తున్నాడు, బెట్టింగ్ ప్రమోషన్స్ పెద్ద పెద్ద యూట్యూబర్లు అందరికీ ఆపేసిండు, వాళ్ళందరూ తగ్గించేసారు, ఎవరు ప్రమోషన్ చేయకుండా స్పాన్సర్లు ఏది చేయకుండా ఉన్నారు. దానికి నేనేం అంటలేను, ఆల్ గుడ్, దానికి ఎవ్వరేం నెగిటివ్గా నేను తప్పుగా దాని గురించి మాట్లాడతలేను, అది ఓకే. బట్ నిన్న నేను నా క్యాజువల్గా ఇప్పుడు అందరిని అంటున్నారు, నా అన్వేషణ కూడా ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాడు కదా అని చెప్పి ఒక స్టోరీ పెడితే ఒకడు నాకు ఇష్టం వచ్చిన నువ్వు నా అన్వేషణ గురించి మాట్లాడకు, దేశం కోసం పోరాడుతుండు, దేశం కోసం చాలా చేసిండు, దేశాల కోసం అంటే మన జనాల కోసం ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తున్నాడు. అక్క ఆయన చేసేదేముంది, ఆ వేరే దేశాలలోకి వెళ్ళి వేరే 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 కంట్రీస్ కంట్రీస్లోకి వెళ్ళి అక్కడ మంచి ఎంజాయ్ చేసుకుంటా హ్యాపీ అమ్మాయిలతోటి ఆ బార్లలో అవి ఇంకా ఆ పేర్లు వింటే అది అసలు నేను చెప్పకూడదు నా నోటితోటి. ఒక్కొక్క పేరు బీర్ల పేర్లు అవి చెప్తున్నాడు. అవి చెప్పినప్పుడల్లా అసలు వీడు వ్యూవర్స్ అంటే వ్యూవర్స్ కోసము ప్ర పబ్లిక్ కోసం అని కాదు, తనకి ఒక ఇన్కమ్ రావాలి, తనకు ఒక మంచి ఫేమ్, ఇంకా ఎక్కువ ఫేమ్ రావాలని చెప్పి అన్నీ కొంచెం బ్యాడ్ వర్డ్స్ ఉన్న వాటికి కొంచెం దానికి ఎక్కువ ఫోకస్ చేసి వీడియో తీసి పంప్ మనకి చూపిస్తున్నాడు ఇన్స్టాగ్రామ్లో. మీరు కూడా చాలా చూశారు అవి, ఆ బీర్ల పేర్లు, ఇంకోటి ఆ కాఫీ పేరు, కాఫీ పేరు వచ్చేసి అవన్నీ కూడా మన తెలుగులో అంటే మన మన ఇండియాలోని ఉన్న వర్డ్స్ని, మన భారతదేశంలో ఉన్న వర్డ్స్ని ఎలా అవి ఒక వల్ వల్గర్గా ఉండే లాంగ్వేజ్ని కూడా ఆయన సింపుల్గా ఇంకా బ్యాటింగ్ చేస్తాడంట. ఆయన మనం ఆడే పిచ్చిలో నేను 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 ఆటగాని ఆటగాని అంటాడు కదా, ఆటగాని ఆటగాని అంటే ఎంతసేపు జనాలకి అట్రాక్టివ్గా ఏది అనిపిస్తుందో, అంటే స్టూడెంట్కి ఏది అట్రాక్టివ్గా అనిపిస్తుందో వాటి గురించి చేస్తున్నాడు. ఇంకోటి మధ్య మధ్యలో ప్రమోషన్ చేసిండు, బెట్టింగ్ ప్రమోషన్ చేసిండు. ఇవన్నీ నేను కూడా ఒక నేను చేసిన, ఇప్పుడు నేను చేస్తలేను, ఇప్పుడు నేను మానేసిన అని ఒక మాట కూడా అన్వేషణ చెప్తలేడు నా అన్వేషణ. సరే మీరొక్కరే కాదు, నేను కూడా చేసిన, అప్పట్లో నేను చేసిన, బట్ ఇప్పుడు మానేసిన అని ఒక మాట చెప్తే అయిపోతుంది కదా, తన కూడా ఒక తప్పు ఉంది కదా అని చెప్పి నేను అంటే, ఒకడు నాకు కాల్ చేసి నువ్వు నా నా అన్వేషణ గురించి అట్లా ఎట్లా మాట్లాడతావు, ఆయన దేవుడు, సరే దేవుడు ఉండొచ్చు, తను కూడా తప్పు చేసిండు కదా అని చెప్పి ఒక మాట చెప్పిన, దానికి ఇంత సీరియస్ అవ్వడం ఏందో నాకైతే అర్థమవుతలేదు. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే, నేనేమన్నా తిట్టి వాడిట్లా వీడిట్లా అని మాట్లాడితే చెప్పొచ్చు. సరే వీటి వల్ల, ఈ బెట్టింగ్ ప్రమోషన్ వల్ల చాలామంది ఇట్లా బెట్టింగ్ చేసి ఆన్లైన్లో డబ్బులు పెట్టి అవన్నీ పోగొట్టుకొని చాలా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకోటి అంటే ఇక బయట జరుగుతున్న ఈ సొసైటీలో ఇవన్నీ ఎక్కువ ఘోరంగా అయిపోతుంది ఈ పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ బెట్టింగ్ అని చేసి ఇందులో డబ్బులు వస్తాయా అవి అంటే ఇలా కొందరేమో పైసలు ఉన్నోళ్ళు పోతున్నాయి, లేనోళ్ళు కూడా అరే ఇందులో పెడితే మనకు పైసలు వస్తాయేమో అన్న హోప్ తోటి పెడుతున్నారు. సో వీటి వల్ల ఎలాంటి యూజ్ లేదు. సో వీటిని ఆపేయాలి. ఇది ఎవరు ఆడకుండా, బెట్టింగ్ ప్రమోషన్స్ ఏది ఆడకుండా ఎవరు వాళ్ళందరూ ఎక్కడ చూసినా ఇవి నడుస్తుంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో. సరే ఇదొక ఒక మంచిది అనుకుందాం. నా అన్వేషణ కూడా చేసిండు కదా బెట్టింగ్ ప్రమోషన్ అంటే, ఒకడు నాకు ఆయన ఆయన నాతో చాటింగ్ చేసినవన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తా. ఇంకోటి నేను తన నెంబర్ కూడా నా దగ్గర ఉంది, లైవ్లో డైరెక్ట్ లైవ్లోనే ఆయన కాల్ చేద్దామని చెప్పేసి డైరెక్ట్ నెంబర్ కూడా నా దగ్గర పెట్టుకునే ఉన్నా. మీకు కూడా తెలియాలి కదా నా అన్వేషణ గురించి ఎంత మంచి మాట్లాడతాడో, నా అన్వేషణ గురించి ఎంత మంచిగా నెగిటివ్గా మాట్లాడతాడా మంచిగా మాట్లాడతాడా మీకు కూడా తెలియాలని చెప్పేసి నేను డైరెక్ట్ వీడియో ముందుకు వచ్చి ఇక ఇవంతా సోది ఎందుకు డైరెక్ట్ కాల్ చేస్తాను ఆయనకి. ఆయన కాల్ చేసి నేను మాట్లాడతాను, ఏడికైతే ఆడికి కావని ఏమన్నా మాట్లాడని నేను కాల్ చేస్తాను.
This call is now being recorded.
Hello
Hello,
అన్న,
ఆ తమ్ ఆ తమ్ముడు ఫోన్ చేసినావు
అవునా, నువ్వు రెండు రోజుల నుంచి ఒకటే గుద్దలదం చేస్తున్నావు కదా, నా అన్వేషణ గురించి ఏదో తప్పుగా మాట్లాడుతున్నావు, మంచిగా ఉండదని చెప్పి మాట్లాడుతున్నావు కదన్న.
మరి నిన్న మొన్న కాల్ ఎందుకు ఎత్తలేవు? నిన్న మొన్న ఫోన్ చేస్తే ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నావు అంటే ఆయన గురించి నువ్వు ఇప్పుడు నేను ఆయన కూడా ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ చాలా చేసిండు, నా అన్వేషణ చేసిండు, దేశాల పొంటి తిరుగుకుంటా ఎంజాయ్ చేసుకుంటా అమ్మాయిలతోటి తిరుగుకుంటా ఆయన ఎంజాయ్ దేశం కోసం ఏదో గొప్పగా చేసినట్టు మాట్లాడుతున్నావు ఏంది నువ్వు, నాకు అర్థమవుతలే.
నువ్వు స్టేటస్ ఏం పెట్టినావు? ఆయన తిరుగుతాడు, ఆయన మస్తు పనులు చేసుకుంటాడు, ఆయన చేస్తాడు, ఆయన పని చేసిండు, ఎప్పుడో పని చేసిండు, ఎప్పుడో చేసిన దానికి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు. ఇప్పుడు రీసెంట్గా చేసిండు ఆయన, రీసెంట్గా చేయక దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది.
అవును, ఇప్పుడు రీసెంట్గా చాలామంది చేస్తలేరు అన్న, నాకు అర్థమవుతుంది చాలామంది చేస్తలేరు. బట్ ఆయన చేసినప్పుడు గురించి నేను చెప్పుకుంటే మీకేమవుతుంది?
మరి స్టేటస్ ఎందుకు పెట్టుకుంటున్నావు మరి ఆయన గురించి?
నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఇష్టం వచ్చినందుకు బదలాం చేస్తున్నావు మరి ఆయన
ఎవరిని బద్నాం చేస్తున్నా? వాడెక్కడ?
నా అన్వేషణ గురించి నువ్వు స్టేటస్లు ఎందుకు పెడుతున్నావు ఇష్టం వచ్చినట్టు?
ఓ నువ్వు వింటావా నా మాట? వింటావా నువ్వు? ఫస్ట్ దేశాలలో ఎంజాయ్ చేసుకుంటా, తన పని తను ఎంజాయ్ చేసుకుంటా, మంచి నెల నెల ఇన్కమ్ వస్తుంది, రెవెన్యూ వస్తుంది, మంచి ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాడు.
చెప్పు చెప్తాము చెప్పు. అవు ఆయన యూట్యూబ్ పైసలతో ఎంజాయ్ చేసుకుంటా, ఆయన కార్లు కొన్నాడా, బిల్డింగ్ కొనుక్కుండా, రెస్టారెంట్లు పెట్టుకుంటుండా, ఇంకేమైనా తిరుగుతుండా, కార్లు వేసుకొని చిన్న చిన్న పోరలు అడ్డం పెట్టుకొని వీడియోలు చేస్తుండా, ఆ ప్రమోషన్లు చేస్తుండా, బోట్లు కొనుక్కొని కార్లు కొనుక్కొని షికార్లు చేస్తుండా, అమ్మ అమ్మాయిలతో చేస్తుండు, వేరే దేశాన్ని యూట్యూబ్ నుంచి సంపాదించుకుంటూ బయట దేశాల్లో ఎంజాయ్ చేస్తుండు.
అవునా, నేను రెండు రోజులు బ్యాక్, టూ డేస్ బ్యాక్ నేను ఇట్లా స్టేటస్ పెట్టుకుంటే అంతా చేసుకుంటా నేను సరే ఇక పోనీలే కదా అని నెంబర్ ఇచ్చినా, నువ్వు నా నేను నార్మల్గా మాట్లాడతావు అనుకున్నా కానీ ఆయన గురించి అట్లా
ఏవో తమ్మి అవన్నీ ఏమొద్దు, అవన్నీ ఏమొద్దు. నువ్వు బెట్టింగ్ యాప్లు చేసిర్రు, వాళ్ళని తిడతాం బరాబర్. నువ్వు నాన్ విషయాల గురించి మాట్లాడు, నాన్ విషయాల గురించి మాట్లాడితే నీకు తన్నులు పడతాయి. మంచితనంగా చెప్తున్నా. నువ్వు అన్ని చెప్పకు, ఆ జోలీలు అన్నీ చెప్పకు మాకు.
చేయలేవు, అర్థమవుతుందా? నువ్వే
స్టేటస్ తీసేయి, నువ్వు స్టేటస్ వెంబడి తీసేయాలి. ఇప్పుడు స్టేటస్ చూస్తే ఎంతమంది చూసిరో ఆ స్టేటస్ అంతా. నువ్వు నా అన్వేషణ జోలికి రావద్దు అంతే. నువ్వు మంచి
నా అన్వేషణ గురించి రా. నువ్వు ఆయన తమ్మునివా లేదంటే అన్ననివా నువ్వు సొంత?
అవు తమ్మునని కాదు, దేశం కోసం కొట్లాడుతుండు, ఆయన లక్ష వేల మంది చచ్చిపోతురు, ఓడి కొట్లాడుతుండు మరి నా అన్వేషణ కూడా కొట్లాడుతుండు, ఓడి కొట్లాడుతుండు.
నా
ఎంతమంది చచ్చిపోయారు నీకు తెలుసా తమ్ముడు? నీకు ఎంతమంది చచ్చిపోయారు తెలుసా బెట్టింగ్ యాప్లు ఆడి తెలుసా నీకు?
నాకు నాకు అన్నా ఒక్క నిమిషం, అదిగో నాకు తెలుసు ఎవరు చనిపోతారు, ఎవరు ఏంది, ఎంత బెట్టింగ్ ప్రమోషన్ చేసి ఎంతమంది చనిపోయారో, ఎంత కోల్పోతున్నారో నాకు తెలుసు. నేను అదే
మరి నీకు నీకు సిగ్గు అనిపిస్తలేదు? మరి స్టేటస్ ఎట్లా పెడతావు నువ్వు? వాళ్ళని తిట్టు, వాళ్ళ స్టేటస్లు పెట్టి వాళ్ళని తిట్టు. ఆ ఫ్యామిలీలు మొత్తం ఆగం చేసుకొని రోడ్ల మీద పడ్డారు, వెయ్యి మంది చచ్చిపోయారు తెలుసా? నిన్న కూడా ఒక ఆదిలాబాద్ పిల్లగాడు చచ్చిపోయాడు, ఐదు లక్షలు ఐదు లక్షలు ఇస్తావా చెప్పు. మళ్ళీ నువ్వు స్టేటస్ పెట్టుకున్నది కాదు, నువ్వు వచ్చి మాట్లాడుతున్నావా మరి బెట్టింగ్ యాప్ చేయొద్దు చేయొద్దు అని మాట్లాడుతున్నావా? దేశం కోసం ఎందుకు పెట్టుకుంటున్నావు స్టేటస్ నువ్వు?
ఇగో నేను చెప్పేది ఫస్ట్ నువ్వు వింటావా? ఫస్ట్ నేను స్టేటస్ అక్కడ ఏదో అయిపోయిందా నాకు అర్థం.
చెప్పు చెప్పు.
అవును, తన గురించి కూడా నెగిటివ్ లేకుండా మాట్లాడుతున్నారు కదా, తను కూడా అప్పట్లో బెట్టింగ్ ప్రమోషన్ చేస్తూనే ఉన్నాడు.
అప్పుడు ఐదు సంవత్సరాల క్రితం చేసిండు. అప్పుడు ఆయన ఆయన చేసినప్పుడు ఏమో తెలియదు బెట్టింగ్ యాప్ గురించి, ఎవరైనా చచ్చిపోలే నాన్ వేషన్ చేసినప్పుడు. ఇప్పుడు చేస్తున్నారు అంతా జ్యోతక్క ఇమ్రాన్ వీళ్ళంతా కలిసి వందల మంది ప్రాణాలు తీసిరు.
ఇగో
అప్పుడు చేసిండు పది సంవత్సరాల క్రితం ఎప్పుడో చేసిండు, తప్పైంది క్షమాపణ చెప్పిండు. ఇప్పుడు ఇది చెప్తున్నా క్షమాపణ చేసి తప్పైంది అని చెప్పి చెప్తున్నా. ఆయన వీడియోలు చేస్తుండు ఇప్పుడు నాన్ వేషన్ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వీడియోలు చేస్తుండు. ఆ వచ్చిన పైసలన్నీ ఏమని చెప్తుండు? వచ్చిన పైసలన్నీ ఎవరెవరో బెట్టింగ్ యాప్లో చచ్చిపోయారు వాళ్ళ కోసం ఇస్తా అంటుండు. అలా నియమని మరి వాళ్ళు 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 కూడా మస్తు కోట్లు లక్షలు సంపాదించుకున్నారు కదా, కార్లు కొనుక్కుని బిల్డింగ్ కొనుక్కున్నారు కదా, ఆ ఇల్లులు అమ్మి కార్లు అమ్మి అన్ని అమ్మేసి బెట్టింగ్ యాప్ మీద చచ్చిపోయిన వాళ్ళకి వాళ్ళ పైసలు ఇస్తామని చెప్పి చెప్పమని చెప్పు మళ్ళీ వాళ్ళని.
ఎవరు ఇవ్వాలి పైసలు?
ఇప్పుడు ఇమ్రాను వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పుడు నాన్ వేసిన వీడియోలు చేస్తుండు, రోజుకు ఒక వీడియో పెడుతుండు, ఒక్కొక్క బెట్టింగ్ యాప్ చేస్తుండు అని చెప్పి ఒక్కొక్కరి మీద పెడుతుండు. ఆ పైసలన్నీ ఏం చేస్తా అని చెప్తుండు, బెట్టింగ్ యాప్ ఎవరో చచ్చిపోయారు వాళ్ళకి ఇస్తా అంటుండు.
అవును,
మళ్ళీ ఈ దొంగలు దుబాయ్ వారిపోయారు, మళ్ళీ ఇది వచ్చి చెప్పాలి కదా, మేము మా బెట్టింగ్ యాప్ చేసినాము తప్పైంది, మేము కోర్ లక్షలు సంపాదించుకున్నాము
వేరే దేశాలలోనే తిరుగుతున్నాడు కానీ మన ఇండియాలోకి రాలే కదన్న.
ఇస్తా అంటుండు కదా. నువ్వు వీడియోలు చూసినావా? నువ్వు వీడియోలు చూస్తున్నావా? వీడియోలు చూసినా వచ్చిన ప్రతి రూపాయి మొత్తం బెట్టింగ్ యాప్ల మీద చచ్చిపోయిన వాళ్ళ ఫ్యామిలీలకు ఇస్తా అంటుడు.
అది నా అన్వేషణ గురించి, నా అన్వేషణ గురించి తక్కువ మాట్లాడద్దు ఎవరైనా సరే.
నా అన్వేషణ వచ్చి ఇచ్చేది ఎప్పుడు ఆయన మాటలతోటి అక్కడక్కడ ఎంజాయ్ చేసుకుంటా పోరీలతోటి వాళ్ళు అక్కడ బార్లల్లో కాఫీలలో అని
అవు అవు వాళ్ళకు అక్కడ బయట కంట్రీలలో లీగల్ ఉంటుంది, పోలీసులు తిరగవచ్చు. ఇండియాలో ఇండియాలో రాజ్యాంగం వేరే ఉంటుంది, అక్కడ రాజ్యాంగం వేరే ఉంటుంది. అక్కడ ఇప్పుడు మన ఇండియాలో కొంచెం తప్పు అని చేసలేడు కదా, బయట దేశాల్లో చేస్తుడు. బయట దేశాల్లో ఏమైనా చేసుకో నువ్వు కూడా.
మరి పిచ్చిపోకు మాటలు మాట్లాడతాడు ఎందుకు ఆయన? మరి మాట్లాడే మాట
పిచ్చి మాటలు ఏం మాట్లాడతలేడు, దేశం కోసం కొట్లాడుతుడు, దేశం దేశం బాగుండాలి, యువత ఖరాబ్ అవుతారు, పోరలు ఖరాబ్ అవుతారు, లక్ష లక్షలు అప్పులు చేసుకుంటారు అని చెప్పి కొట్లాడుతుడు. నువ్వు నీకు నీకు బాధ అనిపిస్తలేదా? నీ ఫ్యామిలీ ఒక్కటి మంచిగా కూడా సరిపోతుందా? ఇక వేరే పోరగాళ్ళు నీ దోస్తులు వాళ్ళు బెట్టింగ్ ఆడితే వాళ్ళు చచ్చిపోతారు, నీకు బాధ అనిపిస్తలేదు? నీకు ఆయన మాట్లాడుతున్నాడు, మరి నువ్వు ఎందుకు మాట్లాడతలేవు?
నేను మాట్లాడుతున్నా, నేను దాని గురించే మాట్లాడు.
మరి దాని గురించి స్టేటస్ పెట్టు, నువ్వు నాన్ విషయం స్టేటస్ నువ్వు తమ్మి అన్నీ వద్దు తమ్మి, నువ్వు నాన్ విషయం స్టేటస్ తీసేసి, నువ్వు నాన్ విషయం గురించి మంచిగా మాట్లాడద్దు, క్షమాపణ చెప్పు, నాకు సారీ చెప్పు, సారీ అన్న చెప్పి దాకా నేను వదిలిపెట్టా.
మైండ్ ఎందుకు సారీ చెప్పాలి?
నువ్వు ఏడికైతే ఆడికి
నీకెందుకు సారీ చెప్పాలి నేను?
ఎందుకు పెట్టావు మరి స్టేటస్? స్టేటస్ ఎట్లా పెడతావు నువ్వు?
నేను బరాబర్ స్టేటస్లు పెట్టుకుంటా, ఏమైనా పెట్టుకున్నా, నీకు కావాల్సింది
స్టేటస్ ఎట్లా ఎట్లా పెడతావు నువ్వు? అట్లా పెడితే నువ్వు కూడా పోతావు లోపలికి, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే.
కూడా ఒక మంచి వ్యక్తే, కానీ తను కూడా ఒకప్పట్ల ఇట్లా ప్రమోషన్లు చేసిండు, బెట్టింగ్ ప్రమోషన్లు చేసిండు.
ఎప్పుడు చేసింది, ఎప్పుడు చూసినా చూపి వీడియో ఉందా ఎప్పుడన్నా దగ్గర ఉందా? నాన్ వెజ్ చేసింది ఉన్నాయా నీ దగ్గర?
ఇంకోటి ఇంకో విషయము, తను నా అన్వేషణ రెండు విధాలుగా చేసిండు అన్న చెప్తున్నా. తను నా అన్వేషణ ఎలా అంటే బెట్టింగ్ ప్రమోషన్ని ఆపాలి అనే ఒక దాని మీద ఫోకస్ చేసిండు. ఇంకోటి పెద్ద పెద్ద యూట్యూబర్లని వాళ్ళని ఫోకస్ చేస్తే వాళ్ళకి వ్యూస్ వస్తాయి కదా, అంటే ఈ నా అన్వేషణకి వ్యూస్ వస్తాయి కదా అని చెప్పి ఆ పర్పస్ తోటి కూడా చేసిండు చెప్తున్నా.
చెప్పింది కరెక్టే. ఆ పర్పస్ కోసం వీడియో చేస్తుండు. ఆ ఫీజు కూడా ఆ ఫీజు మీద వచ్చిన పైసలు మొత్తము దాదాపు ఇప్పటి వరకు యాభై లక్షలు వచ్చినాయట. ఆ యాభై లక్షలు కూడా ఏమని చెప్తుండు ఇప్పుడు, అరే వీడు యూట్యూబ్ వాళ్ళని అడ్డం పెట్టుకొని వీడియోలు చేసుకుంటుండు, వీడు ఫేమస్ అవుతుండు, వీజు తెచ్చుకుంటున్నా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. అట్లా పిచ్చి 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 ముండవడు కదా అట్లనే అనుకుంటున్నారు. నాన్ విషయం అట్లా చేస్తలేడు. నాన్ విషయం ఏం చేస్తామంటున్నా అంటే వెయ్యి మంది చచ్చిపోయారు, వెయ్యి మంది కుటుంబాలల్లో అప్పులపాలు అయిపోయారు. ఆ రెవెన్యూ మీద వచ్చిన ఆ యూట్యూబ్ మీద వచ్చిన పైసలన్నీ తీసుకుపోయి అలా ఫ్యామిలీకి ఇస్తాడంట. ఇచ్చినా కూడా అవసరం లేదు నీకు.
నాకు నాకు ఆగదన్న, చెప్తున్నా కదా, నాకు ఆగదు. ఎన్ని రోజులు అని ఇప్పుడు ఆల్రెడీ అందరు ఆపేసారు. ఎవరు ఒక్క ఒక్కరికి ఒకరు ఏం గివ్
ఆవుడు ఆపుడు కాదు, ఆపుడు కాదు. వాడు బెట్టింగ్ యాప్ మీద చచ్చిపోయిన లోకల్ ఫ్యామిలీ దగ్గరికి పోయి క్షమాపణ చెప్పి కాళ్ళు మొక్కి ఆ కార్లు గీళ్ళు కొన్నారుగా ఇమ్రాన్, హర్ష సాయి కార్లు గీళ్ళు బిల్డింగ్లు ఫైవ్ స్టార్ హోటల్ అవి అమ్మాలి. అవన్నీ అమ్మి వచ్చిన పైసలు తీసుకుపోయి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి. అప్పటిదాకా రానేసిన వదిలిపెట్టాడు ఎవరిని.
కరెక్టే. అంటే ఎవరు ఇవ్వాలి? ఈ ఇమ్రాన్, సాయి, హరి.
అందరూ అందరు ఇప్పుడైతే ఎవరెవరో దొంగ దొంగ యాప్లు చేసిరో, దొంగ యాప్లు లక్ష లక్షలు సంపాదించుకున్నారు, కోట్లు సంపాదించుకోరు కదా. ఆ కోట్లు సంపాదించుకొని సారీ చెప్తే సారీ చెప్పి కేసులో పెట్టించుకొని దుబాయ్ వారిపోతే కాదు, ఆస్తులు మొత్తం రికవరీ చేయాలి. ఆస్తులు మొత్తం రికవరీ చేసి ఇల్లులు మొత్తం కూల్చాలి, ఇల్లులు అమ్మేసేయాలి, కార్లు అమ్మాలి, బిల్డింగ్లు అమ్మేసేయాలి. ఆ పైసలన్నీ జమ చేసి ఎవరెవరు చచ్చిపోయారో వాళ్ళకి ఇవ్వాలి. నాన్ వేసిన టార్గెట్ అదే. నాన్ వేసిన పిచ్చిపుకోలేక ఏం కొట్లాడుతున్నాడు నాన్ వేసిన వాళ్ళకి న్యాయం చేస్తాడు వెయ్యి మందికి.
సరే న్యాయం చేయని, న్యాయం చేస్తే మంచిది, అంతా మంచిగా జరుగుతుంది అని అక్కడ.
అవు మరి మళ్ళీ నువ్వు న్యాయం చేయమని చెప్పి పెట్టి స్టేటస్లు పెట్టుకోవాలి కానీ నువ్వు నాన్ వేసిన పువ్వుకోడు నాన్ వేసిన కొడతా అని చెప్పి స్టేటస్లు పెడుతున్నావు. నువ్వు నువ్వు నాన్ వేసిన దగ్గరికి రావద్దు, మంచితనంగా చెప్తున్నావు. నాన్ వేసిన జోలికి వచ్చినావంటే ఆయన ఫ్యాన్స్ దాదాపు లక్షల మంది ఉన్నారు, గల్లీకి ఒకరు ఉండరు. మళ్ళీ నువ్వు హైదరాబాద్లో తిరగ కూడా తిరగవు. నువ్వు చెప్తున్నాను మంచితనంగా చెప్తున్నా.
అవును, నేనేం నేనేం తప్పుగా పెట్టినానో నాకు కూడా నువ్వు
పెట్టినావు రాత్రి ఏం పెట్టినావు చదువు ఒకసారి స్టేటస్లు పెడుతున్నావు, ఇష్టం వచ్చిన స్టేటస్ పెడుతున్నావు. నాన్ వేసిన ఏంది నాన్ వేసిన అమ్మాయితో తిరుగుతుండు, అవు అమ్మాయితో తిరుగుతాడు, చంపిండా ఎవరినన్నా? ఎవరన్నా చంపిండు అంటున్నా. నా అమ్మాయితో తిరుగుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు, ఎవరినైనా చంపుతాను అడగాలి. ఫ్యామిలీలు ఖరాబ్ చేస్తుండ వచ్చి నీ ఫ్యామిలీలోకి వచ్చి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఖరాబ్ చేస్తుండ గన్నెందుకు తమ్మి? నువ్వు నాన్ వెజ్ గురించి మాట్లాడకు, సారీ చెప్పు, తర్వాత చెప్పు, మంచితనంగా చెప్తున్నాను నీకు.
సారీ ఎందుకు చెప్పాలన్నా నాకు అర్థమైతలే.
అవు సారీ చెప్పాలి మరి, ఎందుకంటే ఖరాబ్ చేస్తున్నావు నువ్వు? నాకు మంచిగా దేశం కోసం కొట్లాడుతుండవు, పోరలు అంత మంచిగా ఉండాలి కొట్లాడుతున్నప్పుడు నువ్వు ఆయన ఇప్పుడు అట్లా అట్లా అంటే నువ్వు కూడా బెట్టింగ్ యాప్ చేసినావేమో మరి, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, నీకు కూడా పైసలు వచ్చినాయి.
నువ్వు చూపి, నేను ఎక్కడైనా చేసినా నువ్వు చూపి.
అవు మరి మరి చూడనప్పుడు మరి స్టేటస్ ఎందుకు పెడుతున్నావు? నాన్ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నీకు ఏమవసరం పెట్టనీకి?
అప్పట్లా కాదు, ఇప్పుడు కూడా కొన్ని చేసిండు సీక్రెట్గా అన్ని చేసేసుకుంటుండు. సరే బంగ్లాలు కొన్నాడో లేడో మనకు అవన్నీ చూపిస్తలేడు కదా, వీళ్ళవన్నీ చూ
చెప్పిండు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చేసిండు, అప్పుడు యూట్యూబ్ గురించి ఏమని తెలియదు, అప్పుడు అన్ని జమానాలు చేసిండు, సారీ చెప్పిండు, అని పని చేసుకున్నావు అవన్నీ.
ఆయన
ఆయన ఏం లక్షలు సంపాదించుకొని కోట్లు సంపాదించుకోలే, ఇళ్ళ లెక్క రోజుకో కారు వేసుకొని చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని ఫైవ్ స్టార్ హోటళ్ళు పెట్టుకొని టీ షాపులు పెట్టుకొని కార్లలో ఏసీ కార్లలో తిరుగుతలేరు వాళ్ళు, తిరుగుతలే. నాన్ వెజ్ దేశం కోసం కొట్లాడుతుండు తెలుసా నీకు? ప్రతి దేశం తిరుగుతాడు, ప్రతి గల్లీ తిరుగుతాడు, మన దేశంకి మోటివేట్ చేస్తారు. అరే ప్రపంచ దేశాలలో యువతకి ఇట్లా పని చేస్తుర్రా, మీరు చెడిపోతుర్రా, మీరు బెట్టింగ్ యాప్లు ఆడకుర్రా, పని చేసుకోర్రా అని చెప్తాడు. పోరీల పడి తిరుగుతాడు, బరాబర్ తిరుగుతాడు, ఏమవుతుంది?
ఏమైతుందంటే ఇప్పుడు దేశం కోసం తిరుగుతుండు, కానీ ఇప్పుడు తిరుగుతుండు, అప్పట్లో ఎవరు పట్టించుకోలే కదా. అసలు నా అన్వేషణ అనే వ్యక్తి ఎవరికే తెలియదు. జస్ట్ రీసెంట్.
అవు మరి అందుకే ఇప్పుడు ఇప్పుడు ఆయనకు ఆయన కూడా దేక్తలేరు కాబట్టి ఆయన వీడియోలు ఎవరు చూస్తలేరు, వ్యూస్ వస్తలేవు కాబట్టి అవు మళ్ళీ ఇప్పుడు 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 ఆయన ఆయన ఎట్లా ఖరాబ్ అయిపోయాడు. ఖరాబ్ అయినప్పుడు ఏం చేస్తాడు? సరే మన మన దేశం పోరాలను మంచిగా ఉండాలి, ఈ బెట్టింగ్ యాప్లో ఖరాబ్ అవుతున్నారు అని చెప్పి వీళ్ళని దూరం చేస్తుండు, వీళ్ళని వీళ్ళ వీళ్ళని ఒక్కొక్కరు ఒక్కొక్కరిని బయట పెడుతుండు. ఇప్పుడు ఇప్పుడు మన ఇప్పుడు మంచి మంచి జరుగుతుంది కదా మనకి.
ఏం మంచి జరుగుతుంది? సరే మంచి
అవు మళ్ళీ బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు, మస్తు అష్టం వచ్చినట్టు బెట్టింగ్ యాప్లు చేస్తున్నారు. వాళ్ళని బట్టియాలి, వాళ్ళని పట్టించి వాళ్ళని బెట్టింగ్ యాప్లు చేయొద్దు అని చెప్పి చెప్తుండు.
తను చేసే పోరాటంలో నేను ఎలాంటి ఏం తప్పు అంటలే. నా అన్వేషణ గురించి ఏ
మరి స్టేటస్ ఎందుకు పెడుతున్నావు తమ్మి? మరి స్టేటస్లు పెట్టకు, ఏదో పెట్టకు నువ్వు. ఫ్యాన్స్ నీకు ఎట్లా కోపం వస్తుంది తెలుసా? నాకు కాదు, నాకు రాత్రి నుంచి మస్తు మెసేజ్లు వస్తున్నాయి. నాకు చెప్తా నువ్వు, నీకు పంపిస్తాను, నీకు వీడియోలన్నీ పంపిస్తాను. నా అన్వేషణ ఫ్యాన్స్ నుంచి నాకు వేల మంది వేల మంది ఫోన్లు చేస్తున్నారు తెలుసా నీ స్టేటస్ చూసి నాకు
నాకు కూడా ఇప్పుడు కాల్స్ వస్తున్నాయి, అర్థమవుతుందా? నాకు
చేస్తారు. మరి నేనే ఇచ్చిన నెంబర్ గ్రూప్లలో పెట్టినా, ఓ వీడు హుషారు చేస్తుండు, హుషారు లెక్కలు చేస్తుండు, నాన్ వేసిన తిరుగుతున్నా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లలో ఫేస్బుక్లలో ఇష్టం వచ్చిన పోస్టులు పెడుతున్నావు. నువ్వు పెట్టకు, పని చేసుకో.
ఏమవసరమా? నువ్వు వేరే వాళ్ళకి ఎందుకు నా నెంబర్ ఎందుకు ఇచ్చినావు? నువ్వు ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు నాకు. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా, నాకు ఇప్పుడే కాల్ వచ్చింది. నువ్వు ఎవరు
చేస్తారు, బరాబర్ చేస్తారు, మరి ఆపేదాకా చేస్తారు. నేను వదిలిపెట్టా, అసలు వదిలిపెట్టా. నువ్వు పని చేసుకో, నువ్వు పని చేసుకొని సారీ చెప్పు వాళ్ళకి.
ఏం ఏం
నీకు ఎవరు ఫోన్ చేస్తారు వాళ్ళకి సారీ చెప్పు.
నేను ఏడికైనా వస్తా, ఏమన్నా మాట్లాడతా. నేను నా అన్వేషణ గురించి ఏడా ఏం తప్పుగా మాట్లాడతా
ఏ అట్లా చేస్తా నీ పని కూడా అట్లా, నీ పని అయితే నువ్వే దొరకవు హైదరాబాద్లో తిరగవు. వాళ్ళు ఏ పని చేస్తావు నువ్వు అంతా గమనిస్తున్నా నా ఫ్యాన్స్ అంతా.
అర్థమవుతుందా? నువ్వు ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తా. నేను ఏం తప్పు
ఇక్కడ చూడు కాదు, ఇప్పుడు నీకు ఫోన్స్ వస్తున్నాయి, నీకు భయపడుతున్నావు నువ్వు. మంచితనంగా నువ్వు మంచితనంగా నువ్వు చేసుకొని సారీ చెప్పుకుంటే నీకు మంచిగా ఉంటుంది.
నేను నేను తప్పు చేస్తే భయపడతాను నన్ను అనవసరంగా.
తప్పు చేసినావు, తప్పు చేసినావు, స్టేటస్ పెట్టినావు, నా అన్వేషణ గురించి స్టేటస్ పెట్టినావు, నా అన్వేషణ తప్పైందన్నా నేను మళ్ళీ స్టేటస్ పెట్టాను అని చెప్పి చెప్పాలి. నువ్వు ఏ ఇన్స్టాగ్రామ్లో పెట్టినావో ఏ ఫేస్బుక్లో పెట్టినావో నువ్వు వాడిని మళ్ళీ పెట్టు.
నా ఇష్టం, నా స్టేటస్ నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చినట్టు
స్టేటస్ పెట్టుకుంటా అంటే ఇక నీ పని అవుతుంది. మళ్ళీ ఇంట్లోనే ఫోన్ చేస్తారు. మరి నా అన్వేషణ ఫ్యాన్స్ లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు ప్రపంచ దేశాలలో, అన్ని దేశాలలో, తెలంగాణ, ఏపీ, ఆంధ్రప్రదేశ్ మొత్తం మినిమం లక్షల ఫాలోవర్స్ ఉన్నారు.
మరి దేశాలు
అర్థమవుతుందా? నువ్వు రోజు రోజు నరకం అనుభవిస్తావు మళ్ళీ చెప్తున్నా.
సీఎం అయింది ఇప్పుడు నా అన్వేషణ, ఇప్పుడు ముఖ్యమంత్రి సీఎం అయింది చెప్పు మరి.
అవుతాడు, మా సీఎం అవుతాడు, పీఎం కూడా అవుతాడు, దేశం కోసం కొట్లాడుతుండు అవుతాడు.
అవి మన ఏమంటారు గ్రౌండ్లలో ఇప్పుడు ఏమంటారు ఆటగాడు ఆటగాడు అంటాడు కదా, ఆయన పోయి వాడిని ఎంత ఎంజాయ్ చేసుకుంటుండో ఏం చేసు, ఆయన ఒక ఆటగాడు అని చెప్పి తిప్పుకుంటా
ఓ ఓ తమ్మి, ఓ ఇప్పుడు చెప్పు, గుర్తుపెట్టుకో, ఒకటి గుర్తుపెట్టుకో.
ఏం
మనం చేసే పని మనం చేసే పని మనం ఎంజాయ్ చేసుకున్న పని మన వరకు ఉంటే చాలు. మన వల్ల అవతల ఖరాబ్ కావద్దు. ఇప్పుడు నేను నాన్ వేసిన పూరితో తిరుగుతాడు ఖరాబ్ అవుతుండా?
ఆటగాడు అని చెప్పి వాళ్ళని పట్టుకొని మాట్లాడడం.
అవు అదే అంటున్నా. ఇప్పుడు ఆయన ఆటగాడని తిరుగుతుండే, అమ్మాయిలు వేసుకుని తిరుగుతూ, ఇప్పుడు ఆయన వల్ల ఒక్కడన్నా నష్టపోయిండా? ఇప్పుడు ఆయన చూసి వాడు ఖరాబ్ అవుతుండా? బెట్టింగ్ యాప్లు చూసి ఖరాబ్ అవుతురు, ఆయన వల్ల ఒకటి ఖరాబ్ అవుతలేడు కదా.
మా సీక్రెట్ అన్ని చేసుకుంటుండు అని నువ్వే చెప్తున్నావు, మరి ఎన్ని చేసుకుంటుండో ఎవరికి తెలుసు?
మా అక్కడ అక్కడ లీగల్ ఉంటుంది, అక్కడ లీగల్ ఉంటుంది, అక్కడ వేరే కంట్రీలో లీగల్, ఇండియాలో లీగల్ ఉంటుందేమో కానీ అక్కడ లీగల్ ఉంటుంది. అక్కడ చేసుకుంటాడు, తిరుగుతాడు, బరాబర్ తిరుగుతాడు.
నువ్వు ఏమంటున్నావు? నా ఒకటే మాట,
అవన్నీ ఏమొద్దు, నాన్ వెజ్ గురించి పని చేసుకో.
లేదు మన ఇండియాలో ఎలాంటివి ఏమీ లేవు, అక్కడ వేరే దేశాలకు వెళ్ళి ఏమైనా ప్రమోషన్లు కానీ బెట్టింగ్ ప్రమోషన్లు కానీ ఏదైనా చేసుకోవచ్చు అని చెప్తున్నావా?
అసలు బెట్టింగ్ యాప్లు చేయొద్దని చెప్తున్నా. బెట్టింగ్ యాప్లు కాదు, నువ్వు అమ్మాయిలతో అమ్మాయిలతో తిరుగుతుంది ఆయన పర్సనల్, ఆయన వ్యక్తిగత విషయం. నువ్వు బెట్టింగ్ నువ్వు నీకు నీకు బెట్టింగ్ యాప్లో నువ్వు నువ్వు కూడా ప్రమోషన్ చేసుకుంటా అంటే నీ ఇంట్లో చేసుకో, నీ ఇంట్లో కూర్చొని నీ ఫ్యామిలీతో ఆడిపించుకో. మీ మీ అన్నలు ఉన్నారు కదా, మీ వాళ్ళు వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు యూట్యూబ్లో వీడియోలు పెట్టకమని చెప్పు. వాళ్ళు బెట్టింగ్ యాప్లు చేసుకోవాలనుకుంటే ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీతో చేసుకోమని చెప్పు. వాళ్ళ అక్కలు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అన్నలు ఉంటారు కదా, వాళ్ళతో బెట్టింగ్ యాప్లు చేసుకోమని చెప్పు. ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఆగమవుతారు కదా. ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చి వీడియోలు పెట్టి నువ్వు పబ్లిక్లను ఫ్యాన్స్ మోసం చేస్తలేరా మీరు అందరు కలిసి?
నేనేం యూట్యూబ్లో అప్లోడ్ చేయలేనా? నువ్వు
చేయనప్పుడు కాదు మరి నువ్వు చేస్తున్నట్టే నాకు అర్థమవుతుంది. నువ్వు ఆయన సపోర్ట్ చేసి ఇప్పుడు ఆయన నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా, నువ్వు నాన్ వేసిన తిట్టుకుంటా చేస్తున్నావు అంటే నువ్వు వాళ్ళకి నీకు లింకులు ఉన్నట్టే, వాళ్ళకి నీకు లింకులు ఉన్నాయి.
ఏంది ఇప్పుడు నేను క్షమాపణ కోర కోరాలా ఇప్పుడు?
మా పని చెప్పాలి, నువ్వు బంద్ చేసుకోవాలి. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వీడియోలన్నీ డిలీట్ చేయి. మంచితనంగా చెప్తున్నా. నువ్వు ఇట్లా ఇట్లనే చేసినావు అనుకో, నేను కొడతారు ఇక మంచిగా జనం వాళ్ళ ఫ్యాన్స్ కొడతారు నీ ఇష్టం ఇక.
పెట్టానా? నేను వస్తా, నువ్వు నువ్వు కథలు పడుతున్నావు.
నువ్వు తీస్తావా తీయవా ఇప్పుడు స్టేటస్లు?
ఎందుకు తీయాలన్నా? ఏం స్టేటస్ తీయాలి నీకు? అప్పటి నుంచి అదే చెప్తున్నా, నేను ఏ స్టేటస్ తీయను, నేను మళ్ళా మళ్ళా పెడతా, నువ్వేం
మళ్ళీ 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 పెడతావా?
చేయలేడు అని చెప్తున్నా. నీ మీ అన్వేషణ ఏం చేయలేడు. అరే వాళ్ళ అమ్మా నాన్ననే సరిగా చూసుకోడు, ఎక్కడో ఉండే దేశాల పొంటి తీరుకుంటా ఎంజాయ్ చేసుకుంటా వాడున్నాడు. అంత చేసేటోడు అయితే వాళ్ళ అమ్మకి షుగర్ ఉంది, బీపీ ఉంది, వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మ నాన్నకి ఆరోగ్యం కూడా బాగాలేదు, దేశాల పొంటి తిరుగుకుంటా పోరీల వెంబడి పడుకుంటా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాడు. మరి సొంత అమ్మా నాన్ననే చూసుకోలేకపోతుండు, వీడు జనాల కోసం మంచి చేస్తాడు. నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడు? బీపీ లేపియకు నాకు నిజంగా చెప్తున్నా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆయన పర్సనల్ విషయం ఆయన పర్సనల్ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన పర్సనల్ విషయాలకి అలా వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే ఆయనకు పర్సనల్ ఎందుకు మాట్లాడుతున్నావు? ఆ, నువ్వు అంటే నువ్వు బెట్టింగ్ యాప్లో ప్రమో బెట్టింగ్ యాప్ చేయమని చెప్తున్నావా నువ్వు డైరెక్ట్గా?
మర్యాద ఇచ్చిన ఇప్పుడు అది కూడా ఇయ్యని చెప్తున్నా. నా అన్వేషణ పర్సనల్ విషయాలంటే పర్సనల్ విషయాన్నే సీరియస్గా తీసుకున్నాడు. రేపు జనాల కోసం చేస్తుండు, మంచి చేస్తుండు, ఏడ మంచి చేస్తుండు, తన వ్యూస్ రావాలి, జ వానికి ఇంకా ఇన్కమ్ రావాలి, దాని వెనకాల ఎంత కోట్లు సంపాదించిండో నీకేమైనా తెలుసా? నీకేమైనా ఇంటికి వచ్చి ఇస్తుండా నీకు? ఇగో ఇగో అన్నా, ఇగో నువ్వేం బీకలేవు, ఏం చేయలేవు అన్నా, నాకు చెప్తున్నా.
ఆ.
నా అన్వేషణ అంత మంచోడని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాడు అమ్మా నాన్ననే సరిగా చూస్తలేడు.
ఆ.
ఇదైతే ఖచ్చితంగా ఆయనకి ఎంతసేపు ఆడవాళ్ళతోటి సోబ్బతుంది, ఆ అమ్మాయిలతోటి ఎంజాయ్ చేసుకుంటా బతుకుతున్నాడు. కనీసం పెళ్లి చేసుకుంటా పెళ్లి కూడా చేసుకోకుండా ఆ దేశాల పంట తిరుగుకుంటున్నాడు. నువ్వు నాకు వచ్చి నీతులు చెప్తున్నావు, నువ్వేం బీకలేవు చెప్తున్నావు కదా, ఏం బీకలేవు, అర్థమవుతుందా?
సరేనా చూసుకుందామా? సరేనా మళ్ళా?
చూసుకుందాం చూసుకుందాం. నేను వంద స్టేటస్ బా మళ్ళీ కాల్ చేస్తుండు. ఏ ఊకే ఎందుకు కాల్ చేస్తున్నావు, నాకు పని ఉంది, నువ్వు ఊకే దమ్దమ్ చేయకు, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు, ఇంకోసారి ఫోన్ వస్తే మంచిది. ఫోన్ మాట్లాడేది ఏం లేదు, ఫస్ట్ పెట్టు ఫోన్, పెట్టు పెట్టు ఊకే. చూసినావా గాయస్ ఎట్లా చేస్తుండో ఫోన్లో? వీడికి వీనికి ఏమైనా డబ్బులు ఇచ్చిరేమో, ఆయన నాన్ చేసిన కోట్లు కోట్లు పంపించినట్టు చేస్తుండు. అదేదో జనాలకు సరే జనాలకు ప్రేమ చూపిస్తే దగ్గరకు వచ్చి చూపించాలి, అక్కడెక్కడో ఉండి నేను జనాలకు సేవ చేస్తున్నా, నేను జనాలకు అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పుకుంటూ ఉండడం కాదు. సొంత అమ్మా నాన్నని పట్టించుకోడు. సరే బెట్టింగ్ కోసం బెట్టింగ్ ప్రమోషన్ గురించి కొట్లాడిండు, నేను దానికి కాదనట్లేదు, కానీ తను కూడా ఒక తప్పు చేసిండు కదా, దానికి ఎవడు అడుగుతలేడని చెప్పేసి నేను వీడియో చేసిన. ఇందులో ఏమైనా తప్పు ఉంటే I'm sorry, నన్ను క్షమించండి అంతే. బెట్టింగ్ ప్రమోషన్ చేయమని ఎప్పటికీ అడుగుతలేను. నా అన్వేషణ కూడా అప్పట్లో చేసిండు కదా, మరి ఆయన కూడా తప్పే చేసిండు కదా అని చిన్న స్టేటస్ పెడితేనే నాకు ఇంత దమ్దమ్ చేస్తారు ఫోన్లు చేసి. ఇదేమైనా కరెక్టేనా? మీరే కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఉంటా.